ఈరోజు నేను రేషన్ బియ్యంతో బియ్యం పిండి వడియాలు ఎలా తయారు చేయాలో మీకు తయారీ విధానం చూపించబోతున్నాను. చాలా ఈజీగానే మనం వీటిని ఈ విధంగా కరకరలాడేలా చూసారా. నేను ఇవి రేషన్ బియ్యంతో తయారు చేసినటివి. రెండు కిలోల రేషన్ బియ్యం తీసుకొని వీటిని తయారు చేశాను. చాలా రుచిగా ఉంటాయి వీటిని తయారు చేసుకుంటే. చాలా ఈజీగానే మనకి తక్కువ ఖర్చుతోనే రెడీ అయిపోతాయండి. ముందుగా మనం ఇప్పుడు రెండు కిలోల రేషన్ బియ్యం తీసుకున్నాను. రెండు కిలోల రేషన్ బియ్యం తీసుకుని మనం వీటిని ఒక గిన్నెలో నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. ఒక గిన్నెలో నీళ్ళు వేసుకుని చూపించిన విధంగా అందులో వేసి నానబెట్టుకోండి. నాలుగు గంటల సేపు నానబెట్టుకొని, నేను నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇలా తయారవుతాయి. ఇప్పుడు వీటిని మనం శుభ్రంగా కడిగి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని మనం తప్పకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. తప్పకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మనకి పులవకుండా పిండి చాలా బాగుంటుంది. ఉదయాన్నే నేను ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసాను. ఉదయాన్నే ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసుకున్న పిండిని ముందుగా మీకు అరకిలో బియ్యం పిండిని ఎలా వడియాలు చేయాలో తయారు చేసి చూపిస్తాను. ముందుగా అరకిలో పిండిని తీసుకుంటున్నాను. ఇది ముందు రోజు రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పులవకుండా పిండి అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ అరకిలో పిండిని వడియాలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ విధంగా ఉన్న పిండిని కొద్దిగా వాటర్ వేసుకుని పలసగా చేసుకోవాలి. దోసపిండిలాగా చేసుకోండి. చూపించిన విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. ఏ గిన్నెతో అయితే మనము పిండి తీసుకున్నామో, ఏ గిన్నె నిండికి పిండి ఉంటుందో అదే గిన్నెతో మనం ఐదు గిన్నెల వాటర్ తీసుకోవాలండి. ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో ఏ గిన్నెతో పిండి తీసుకున్నారో ఆ గిన్నెతో ఐదు గిన్నెలు వాటర్ వేసుకోండి. వాటర్ని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగితేనే మనం ఈ పిండిని అందులో వేసుకోవాలి. ఇప్పుడు నేను అరకిలో పిండికి ముప్పై గ్రాములు కానీ నలభై గ్రాములు కానీ సగ్గు బియ్యం తీసుకుంటున్నాను. సగ్గు బియ్యం తీసుకుంటే మనకి వడియాలు అనేది చాలా టేస్ట్గా వస్తాయి. ఒక రెండు స్పూన్లు కానీ ఒక స్పూన్ కానీ జీలకర్ర వేసుకోండి. వీటన్నిటిని కూడా మనం వాటర్ హీట్ ఎక్కిన తర్వాతనే వేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ కొద్దిగా బాయిల్ అయింది. అప్పుడు మనం ముందుగా సగ్గు బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇందులో జీలకర్ర కూడా వేసుకుని బాగా మరిగించుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల మనకి వడియాలకి మంచి టేస్టు, రంగు రెండు వస్తాయి. ఈ సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోవాలి. సగ్గుబియ్యం బాగా ఉడికిపోవాలి కాబట్టి మనకి బాగా వాటర్ బాగా మరగాలి. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతుంది. సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోవచ్చింది. కలిపి పెట్టుకున్న పిండిని అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే ఉండలు లేకుండా ఈజీగా మనం బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి ఈజీగా వడియాలు వేసుకునేదానికి పిండి రెడీ అయిపోయింది. చూసారుగా, ఎంతో సింపుల్గా ఈజీగా మనకి వడియాలకి పిండి రెడీ అయిపోయింది. ఇందులో ఇప్పుడు దీనికి తగిన సాల్ట్ను కూడా వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకునేసి పక్కన పెట్టుకోవచ్చండి. మనకి ఇది రెడీ అయిపోయింది. ఒక గిన్నెకి ఐదు గిన్నెలు వాటర్ తీసుకున్నాము. అప్పుడు మనకు కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా తయారు చేసుకుంటే వడియాలు వేసుకునేదానికి ఈజీగా మనకు బ్యాటరీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుని ఒక బకెట్లో రెండు కాటన్ బట్టలని ఈ విధంగా నానబెట్టుకోండి. శుభ్రంగా ఉండే బట్టలు తీసుకుని ఈ విధంగా నానబెట్టుకుని వాటర్ మొత్తం పిండి మనం ఆ బట్టని మనం ఈ విధంగా పరుచుకోవాలి. ఈ వడియాలది మొత్తం వడియాలకి రెడీ అయిన బ్యాటరీని మనం ఇలా కొద్ది కొద్దిగా
వేసుకోవాలి.
నేను మిగతా పిండిని కూడా తయారు చేసుకునేసినాను. ఆ పిండిలో నేను జీలకర్ర చాలా తక్కువ వేసుకున్నాను, అందుకే వైట్గా ఉన్నాయి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ తడిబట్ట మీద వేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. అందుకే తడిబట్ట మీద వేసుకున్నాను. చూసారుగా, ఈ విధంగా మొత్తం నేను రెండు కిలోల బియ్యం పిండిని ఈ విధంగా రెండు పెద్ద కాటన్ బట్టలకి ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈవినింగ్ వరకు ఆరబెట్టుకోవాలండి. ఈవినింగ్ వరకు ఆరబెట్టుకుంటేనే మనకి బాగా ఈజీగా వస్తాయి. ఇవి మనం తయారు చేసుకునే రోజు మనకు ఖచ్చితంగా ఎండ అయితే ఉండాలి. ఎండ లేకపోతే ఎండవండి. చూసారుగా, నాకు ఈవినింగ్ ఫోర్కి అంతా ఈ విధంగా ఎండిపోయాయి.
వీటిని మనం ఎండాకాలంలోనే తయారు చేసుకోగలుగుతాము. నాకు అన్నీ రెండు బట్టల పైన పోసినటివి బాగా ఈ విధంగా డ్రైగా ఎండిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఎలా తీయాలో మీకు చూపిస్తాను. చాలా ఈజీగా ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా సింపుల్గానే మనం ఈ విధంగా వాటర్ చల్లుకుంటూ ఒక్క నిమిషం పాటు నానబెట్టుకుంటే చాలండి. ఈ విధంగా చల్లి అన్నీ మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా చూసారుగా ఎంత ఈజీగా వచ్చేసాయి. ఈ విధంగా మనం అన్నిటినీ నానితేనే చాలా ఈజీగా వస్తాయి ఇవి. వాటర్ చల్లుకుంటూ మనం వీటినన్నిటినీ కొద్దిసేపు నాననిచ్చి తీసేసి తీసేసుకోవచ్చు. చూసారుగా ఎంతో సింపుల్గా వచ్చేస్తున్నాయి. ఈ తీసిన వాటిని వేరే బట్ట మీద వేసి ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. ఈ తీసేసిన వాటిని మొత్తం వేరే బట్ట మీద వేసి ఆరబెట్టుకుంటున్నానండి. ఈ విధంగా ఆరబెట్టుకుంటే మనకి బాగా కరకరలాడుతూ ఉంటాయి. మనకి సంవత్సరం పాటు ఇవి ఈజీగా నిల్వ ఉంటాయండి, చెడిపోకుండా. చూసారుగా ఎంతో ఈజీగా మనము ఈ విధంగా సింపుల్గా వడియాలు తయారు చేసుకోవచ్చు. చూసారుగా ఎంతో సింపుల్గా మనం ఈజీగా వడియాలని తయారీ విధానం చూపించాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వడియాలని ఫ్రై చేసుకుంటే ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలో వడియాలకి సరిపడేంత ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతనే వడియాలని ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ వేడెక్కిందేమో చూద్దాం. ఆయిల్ బాగా వేడెక్కింది కాబట్టి మనకి వేసుకున్న వడియాలు బాగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మిగతా వడియాలను కూడా వేసి మనం ఫ్రై చేసుకుందాం. సింపుల్గా ఈజీగా మనం వీటిని తయారు చేసుకోవచ్చు. ఇవి మనకి ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. చూసారుగా ఎంతో ఈజీగా మనకి ఫ్రై అయిపోయాయి. చాలా సింపుల్గానే మనం వీటిని తయారు చేసుకోవచ్చు. మనకి ఎలాంటి ఖర్చు ఉండదు.
ఇవి చాలా టేస్ట్గా కూడా ఉంటాయి, మనం ఇంట్లో తయారు చేసుకునేటివి కాబట్టి. ఇవి నూనె కూడా తక్కువగానే పీల్చుకుంటాయి. చూసారుగా, ఎంతో ఈజీగా మనకి రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇలాంటి వడియాలు చాలా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు.